నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం చెప్పాలంటే ఏది ఫేమస్గా ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళడానికి బాగా ఇంట్రెస్ట్ అంటూ మనం చూపిస్తూ ఉంటాం. అక్కడ నిజం ఎంతో ఏంటో మనకు తెలియకపోయినా ఈ మధ్య చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా చాలామంది assam లో ఉన్న kamakhya devi అమ్మవారికి వెళ్తూ ఉన్నారు. మరి అమ్మవారి శక్తిపీఠం కాబట్టి ఈ అమ్మవారి దర్శనం చేసుకోవడం ఎలాంటి ఫలితం ఉంటుంది? ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తూ ఉన్నారు, మీరేమంటారమ్మా?
మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలని అన్నిటికంటే ఉన్నతమైన శక్తి కేంద్రాలుగా, శక్తిపీఠం అంటే శక్తి కేంద్రం, కేంద్రాలుగా ఆదిశంకరుడు గుర్తించాడు. వాటిల్లో kamakhya ఒకటి. అంటే అక్కడి నుంచి శక్తి ఎప్పుడూ ఊజవుతూ ఉంటుంది. ఈ పద్దెనిమిది మనకి ఇక్కడ దగ్గరలో అలంపురం, శ్రీశైలం, దక్షారామంలో మాణిక్యాంబ, పిఠాపురంలో పురుహూతిక, నాలుగు శక్తిపీఠాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. పద్దెనిమిదిలో నాలుగు మన దగ్గర ఉన్నాయి, ఒకటి assam లో ఉంది. అక్కడ ఎక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క అమ్మవారి సతీ శరీర భాగాలు పడటం వల్ల అక్కడ ఆ రకంగా ఆ శక్తి కేంద్రీకృతమై పడింది. kamakhyaలో పడింది. మీరు kamakhyaను ముఖ్యంగా అదే ప్రత్యేకంగా అడిగారు కనుక kamakhyaలో అమ్మవారి యోని పడింది.
అవునండి.
సతీదేహం ఈయన భుజం మీద వేసుకుని శివుడు ఎడ ఎడంవైపు భుజం మీద వేసుకుని తాండవం చేస్తున్నాడు. సతి కాలిపోయింది కదా, కాలిపోయిన శరీరం ఇంకా ఉంది, వేసుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శనం ప్రయోగించి ఆ సతీదేహాన్ని ప్రయోగిస్తే ఆయన ఊరుకోడు కదా, కోపంలో ఉన్నాడు, మహాతాండవం చేస్తున్నాడు. విష్ణుమూర్తిని అందరూ శరణు వేడారు రక్షించమని. అప్పుడు ఈ తాండవం చేస్తూ ఎప్పుడో ఒకసారి కాలు కింద పెడతాడు కదా, తమ్మని కాలు కింద పెడతాడు. ఆ శబ్దంలో సుదర్శన ప్రయోగ శబ్దం కలిసిపోయేలాగా ఆ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా ఖండించాడు ఆయన. అవి నూట ఎనిమిది శక్తిపీఠాలను కొంతమంది అంటారు. లలిత సహస్రనామ స్తోత్రంలో పంచాశత్ పీఠ రూపిణి అని ఒక నామం ఉంది, అంటే యాభై ఒకటి అని అని ఉంది.
యాభై ఒకటి.
ఆదిశంకరుడు వీటన్నిటిలో కూడా ఒక పద్దెనిమిది అన్నిటికంటే అత్యుత్తమమైనది, అంటే మోర్ జన్ అంటే they generate more power. అక్కడికి వెళ్తే మనం రీ ఎనర్జైజ్ అవుతాం అనమాట. ఇప్పుడు ఒక ప్లగ్ పాయింట్లో మనం ఏ ఫోనో ఏదో పెట్టుకుంటే ఛార్జ్ అయిపోయినట్టుగా మనం అక్కడికి వెళ్తే మనం పో కోల్పోయిన శక్తిని తిరిగి పొంది రీ ఎనర్జైజ్ అవుతాం, రిజనరేట్ అవుతాం. అటువంటి శక్తి కేంద్రాలు అవి. కనుక ఎప్పుడైనా మనకి కాస్త నిరాశగా ఉన్నప్పుడు, నిర్వేదంగా ఉన్నప్పుడు ఇలాంటి శక్తి క్షేత్రానికి ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొస్తే వీల్ బి గుడ్, పరిస్థితి బాగుపడుతుంది, మనసులో ఆ నెగిటివ్ థాట్స్ అన్ని పోతాయి అన్నమాట. assamలో ఉన్నటువంటి దాంట్లో అమ్మవారి యోని పడింది. ఆ యోని పడిన ప్రాంతం కనుక అది సృష్టి ప్రాంతం. ముఖ్యంగా ఇన్నిట్లో కూడా మళ్ళీ మూడు శక్తిపీఠాలను ప్రత్యేకం చెప్తారు, మూడున్నర అంటారు, నాలుగు అంటారు, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. యోనిపీఠం సృష్టి చేస్తుంది, అక్కడి నుంచి సృష్టి ప్రారంభమవుతుంది.
గయలో మంగళ్య గౌరిక, గయాయాం మంగళగౌరిక అని స్తోత్రంలో కనిపిస్తుంది. అక్కడ అమ్మవారి వక్షస్థలం పడింది. అక్కడి నుంచి మనకి పాలిచ్చి పోషణనిస్తుంది.
అవునండి.
అంటే ఇక్కడ పుట్టిస్తుంది, ఇక్కడ పోషణనిస్తుంది. తర్వాత కాళీ, ఉజ్జయినిలో మహాకాళి, ఆవిడ మనల్ని సంహారం చేస్తుంది. సృష్టి స్థితి లయ మూడు ఆవిడే చేస్తుంది ఆ రూపాల్లో. ఆ మూడిట్లో సృష్టి ప్రారంభించే ప్రాంతం కదా కనుక ఈ కామాఖ్యకి ఎక్కువ ఆదరణ. ఎవరైనా అక్కడి నుంచే కదా మొదలు కావాలి. అసం అనే మాట అసమ అనే మాట నుంచి వచ్చింది. అక్కడ ప్రాంతం ఇలా ఒకటే ఈవెన్గా ఉండదు, ఎగుడుదిగుడుగా ఉంటుంది, అసమంగా ఉంటుంది, సమానంగా ఉండదు. కనుక అంటే కొండలు మిట్టలు పల్లాలు అలా ఉంటాయన్నమాట అన్నీ. ఎక్కడికి వెళ్ళినా అక్కడ అంతా ఆ assam ప్రాంతం అంతా అలాగే ఉంటుంది, నదులు లోయలు. కనుక అసమంగా ఉంది కనుక దాన్ని assam అన్నారు. అది నెమ్మదిగా ఇప్పుడు assam అయిపోయింది. అసమ అనే ప్రాంతం నుంచి assam అయిపోయింది. ఈ assam లో ఆవిడ యోని భాగం పడింది కనుక అక్కడికి వెళ్ళి పూజలు చేస్తే పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుడతారు. ఏ కోరికలైనా సరే అమ్మవారిని ఏ కోరిక కోరినా తీరుస్తుందని చెప్పాను కదా. ఒక విషయం మాత్రం అందరూ తెలుసుకోవాలి, మంత్రం చేస్తే అసమే వెళ్ళక్కర్లా, ఇక్కడుండి చేసినా అవుతుంది, అక్కడ శక్తి కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం సొంతంగా చేసుకున్నా మనకు మంత్రం ఫలించవచ్చు, గురువు ఉపదేశం ద్వారా చేసుకుంటే త్వరగా ఫలి ఫలిస్తుంది. అలాగా అమ్మవారి శక్తి క్షేత్రంలోనే చేసుకుంటే తొందరగా ఫలిస్తుంది. మన ఇంట్లో కూడా అదే మంత్రం కూడా చేసుకోవచ్చు, అది కూడా ఫలిస్తుంది. కాకపోతే మనస్సు ముఖ్యం,
ఎక్కడున్నా మనసు.
మన మనస్సు ముఖ్యం. మనం అంత భావించి చేయాలి. ఇక్కడ అమ్మవారే స్వయంగా ఉంది నా ఎదురుకుండా ఈ పటంలోనే అనుకుని చేయాలి. పటం లేకపోయినా అసలు ఏమీ లేకపోయినా నా ఊహలోనే ఉన్నది అనుకుని కూడా చే ఎందుకంటే నిరాకారం నిర్గుణం కదా అసలు అమ్మవారు కనుక ఆ రూపం అనమాట.
అవును.
అక్కడ ఆ రూపంలో వెళ్ళి ఇవి చేస్తే, అంటే పూజలు చేస్తే ఆ పిల్లలు పుడతారు అనేది ఒక నమ్మకం. భార్యాభర్తలు చక్కగా కలహం కలహించుకోకుండా కలిసి ఉంటారు అనేది ఒక నమ్మకం. ఇలాంటి రకరకాల నమ్మకాలు ఉన్నాయి. అక్కడ తంత్ర పూజలు ఎక్కువ జరుగుతాయి, తాంత్రిక పూజలు. అది కొన్ని చోట్ల ఇప్పుడు కలకత్తా కాళీ ఇలాంటి వాటిల్లో తంత్ర పూజలు, ముఖ్యంగా మన ఈస్ట్ ఇండియాలో తంత్ర పూజలు ఎక్కువ.
ఎక్కువే ఉంటాయి.
ఈ north India, south India, west India కంటే కూడా ఈస్ట్ ఇండియాలో తంత్ర పూజలు ఎక్కువ కనుక అక్కడ వాళ్ళు ఎక్కువ ఆ ఆచారాన్ని పాటించారు. అమ్మవారు ఎన్నో రకాల ఆచారాల ద్వారా పూజింపబడుతుంది. కులాచారం, వంశాచారం అని చెప్పుకున్నాం కదా, దీన్నే కౌళాచారం అని కూడా అంటాం. లాకి లాకి సంస్కృతంలో తేడా లేదు, ఒక అక్షరమే లానే అది కనుక దానికి కళ కళ రెండు ఒకటే వాళ్ళకి, సంస్కృతానికి భేదం లేదు అది. ఆ కౌళాచారం కానీ మళ్ళీ సదా అంటే మనం దీన్ని వామాచారం అంటాం. ఈ ఈ ఎక్కడ kamakhya దగ్గర చేసేటటువంటి వా ఈ పద్ధతిలో చేసేటటువంటి వాళ్ళ పూజలన్నీ తాంత్రిక పూజలన్నీ వామాచార పద్ధతి. అంటే ఒకటి కుడి చేత్తో చేస్తే ఇంకోటి ఎడం చేత్తో చేస్తున్నాం అనుకోండి, కుడి చేత్తో చేసేదే రైట్ అనుకుంటున్నాం కనుక అది లెఫ్ట్ వింగ్ అనమాట, ఇది రైట్ వింగ్. ఈ రకంగా మనం భావించాలి దాన్ని. ఈ ఈ ఇన్ని ఆచారాలలో ఆవిడ ఆ అమ్మవారు ఏ రకంగా పూజించినా నేను మీ పూజను తీసుకుంటాను అని చెప్పింది. లేకపోతే మద్య మాంసం పెట్టినా తిన్నది కదా, తినవాడు తిన్నాడు కదా శివుడు, ఎక్కడ తిన్నడి దగ్గర, ఎవరి దగ్గరైనా సరే ఏ దేవతైనా మొత్తం మీద అసలు స్వరూపం ఒకటే. మన సౌకర్యం కొద్దీ మనం వాళ్ళని విభజించుకుంటున్నాం అంతే. అందుకే ఇక్కడ చిన్న ఉదాహరణ, తల్లిదండ్రులు అంటాం. తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే, వేరే అయినా ఒకటే. మనకి ఇంట్లోనే ఈ ఉదాహరణ కనిపిస్తూ ఉంటుంది, అవునా? అన్నదమ్ములు అంటాము, అక్క చెల్లెళ్ళు అంటాం, జంట పదాలుగా వాడతాం. అది ఇద్దరు ముగ్గురు నలుగురు కావచ్చు, కానీ ఒకటే.
ఒకటే పదం.
అది భావం ఇక్కడ. ఎన్ని దేవతలు ఎలా ఉన్నా వాళ్ళంతా ఒకటే. అది స్త్రీ రూపం కావచ్చు, పుం రూపం కావచ్చు, నపుంసక రూపం కావచ్చు. కనుక ఏ రూపమైనా సరే అది ఒకటే అనేది తెలుసుకోవాలి ముందర. కనుక అక్కడికి వెళ్ళి పూజలు చేస్తే ఇవి అవుతాయని కొంతమంది వామాచార సాధన చేసేటటువంటి వారు అక్కడికి తీసుకెళ్ళి వామాచార సాధన చే వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే సరే, వేరే వాళ్ళ చేత కూడా ఈ మధ్యన చాలా కొన్ని బయటకు వచ్చాయి కదా, డబ్బులు ఇచ్చే అంటే లక్షల్లో డబ్బులు ఇచ్చి వీళ్ళ చేత ఈ పని చేయించడం. ఎప్పుడూ కూడా యోగం ఉంటేనే ఫలిస్తుంది, కానీ యోగం లేకపోతే లక్షలు ఖర్చు పెట్టండి, కోట్లు ఖర్చు పెట్టండి, ఆ పని కాదు. అనవసరంగా మన విజ్ఞత లేకుండా అనవసరమైన చోట ఖర్చు పెట్టడం. బావి ఎక్కడ పడుతుందో నీళ్లు ఎవరో వాటర్ డివైనర్ ఒకడు వచ్చి ఇక్కడ నీళ్లు ఉన్నాయండి తవ్వండి అంటే తవ్వుతే పడుతుంది, కానీ వాళ్ళు నీళ్లు లేవు అని ఖచ్చితంగా తవ్విన దగ్గర ఎంత తవ్వితే పడుతుంది?
అవునండి.
కనుక అక్కడ వీళ్ళు సొమ్ము చేసుకోవటానికి వాడుకున్నదే తప్పితే అక్కడ ఎవరికి వాళ్ళు వాళ్ళ సాధన కోసం వాళ్ళు వెళ్ళి చేసుకునేవాళ్ళు ఒకప్పుడు అదే ఉండేది.
హ్మ్. కానీ ఇప్పుడంతా మారిపోయింది.
అక్కడ ఇప్పుడు మారిపోయింది. అక్కడ అమ్మవారు ఈ రోజుకి ప్రతి సంవత్సరం అంబుబాచి మేళా అని చేస్తారు. ఆవిడకి ఋతుస్రావం అవుతుంది యోని నుంచి
అంటే సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి ఒకసారి. ఇదివరకు ఇంకా ఎక్కువ అయ్యేది అంటారు, ఇప్పుడు తగ్గింది. ఇక మనకి సౌత్ ఇండియాలో కూడా ఒక ప్లేస్లో భగవతి ఆలయం, అక్కడ కూడా ఇలాగే జరుగుతుంది, ఈ రోజుకి జరుగుతుంది. అక్కడ కూడా అమ్మవారి శరీరం నుంచి ఆ ప్రాంతం నుంచి రక్తస్రావం జరగటం.
ఆహాహా!
రజోదర్శనం అవ్వంగానే గుడి మూసేస్తారు. అక్కడ ఒక బట్ట కప్పేసి గుడి మూసేస్తారు. అక్కడ అమ్మవారి విగ్రహం కానీ ఏమీ ఉండవమ్మా. ఇంటర్నెట్లో చూపించే విగ్రహాలు ఏమీ ఉండవు. మేము మూడు నాలుగు సార్లు వెళ్ళాము, ఇంకా ఎక్కువ సార్లే వెళ్ళాము. అక్కడ కేవలం ఒక ఫాజిల్ ఉంటుందంతే. దశ మహావిద్యలు అక్కడ కనిపిస్తాయి, అన్నీ ఫాజిల్సే. ఆ ఫాజిల్ మీద అక్కడే పూజ చేస్తాం మనం. అక్కడ ఎప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. ఆ ఊరుతూ ఉన్న నీరు మీద ఆ సమయంలో అది ఎప్పుడైతే ఎరుపు రంగు కనిపించిందో ఒకసారి వస్త్రం కప్పేసి అందరూ బయటకు వచ్చేస్తారు. తెల్ల వస్త్రం కప్పేస్తారు, బయటకు వచ్చేస్తారు. సాటిన్ బట్టలాగా ఉంటుంది అది. అది ఎర్ర వస్త్రం అయిపోతుంది. ఎర్ర వస్త్రం అయిపోయాక అది తర్వాత మూడు రోజులు ఆవిడకి మనం ఎలా అయితే ఇక్కడ మూడు రోజులు దూరంగా ఉంటామో ఆశౌచం కానీ అలాగే అయిపోయాక తర్వాత రోజు ఆలయం అంతా శుభ్రం చేసి దాన్ని తీస్తారు. ఆ సమయంలో బ్రహ్మపుత్ర నదిలో నీరు కూడా కొంచెం ఎర్రగా ప్రవహిస్తుంది. assam లో బ్రహ్మపుత్ర ఉంది కదా, kamakhya గుడి కింద నుంచే వెళ్తుంది. అది కూడా కొద్దిగా కొద్దిగా ఎర్రగా ప్రవహిస్తుంది అది.
అవన్నీ మారిపోతాయి.
ఈ అంబుబాచి మేళ వాళ్ళు ఎప్పుడో డేట్లు డిక్లేర్ చేస్తారు. అది చూడంగానే వాళ్ళ బట్ట కప్పేసి వచ్చేస్తారు, అంటే ఆలయం మూసేస్తారు. ఆ సమయంలో ఆలయం చుట్టుపక్కల ఈ వామాచార సాధన చేసేవాళ్ళు, తంత్ర సాధన చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు.
గర్భగుడి ఉండదు, కానీ చుట్టూ ఆలయం ప్రాంగణం ఉంటుందిగా, అందరూ చేసుకుంటూ ఉంటారు.
చుట్టూ ఉంటారు.
ఆ సమయంలో విపరీత ఆ వస్త్రం ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు అని ఒక నమ్మకం.
హ్మ్. ఆ వస్త్రం కూడా చాలా మంచిదని.
నమ్మకమే కాదు, నేను అలా తెచ్చి ఇస్తే చాలామందికి పిల్లలు పుట్టారు.
అవునండి. ఆహా!
మా నాన్నగారు assam గౌహతిలోనే సెంట్రల్ స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేశారు.
హ్మ్.
ఐదేళ్ళు ఉన్నారనుకుంటా, ఐదేళ్ళు ఆరేళ్ళు. అప్పుడు మేము తరచుగా వెళ్తుండేవాళ్ళం. అందుకే అన్నిసార్లు చూడటం కూడా జరిగింది ఆవిడ్ని. నాన్న ఉన్నారంటే వెళ్తాం కదా అక్కడికి, అమ్మ నాన్న ఉన్నారంటే.
వెళ్తాం.
అక్కడ అప్పుడు ఈ రోజుల్లో అంటే ఇంత మొక్కిస్తున్నారు అంతే. ఇప్పుడు మాకు మేము వెళ్తే అప్పుడు మాకు ఒక పెద్ద ఉత్తరీయం అంత బట్ట ఇచ్చారు.
హ్మ్.
ఇస్తే అది మళ్ళీ అమ్మ మా అందరికీ మీరు కూడా తీసుకెళ్ళి ఇంట్లో పూజలో పెట్టుకోండి, ఇంట్లో అవి ఉంటే రజస్వల దోషాలు కూడా ఉండవని నమ్మకం. అవి అందరికీ ఇచ్చింది.
హ్మ్.
అవి మేమందరం కూడా తీసుకొచ్చి ఈ ఎప్పుడైతే దాని మహత్యం తెలుసుకున్నామో, తెలుసుకున్నాక మేమందరం ఏం చేసాం, ఇలా ఒకళ్ళైతే చాలా అసలు మ్యారేజ్ ఫస్ట్ బ్రేక్, పిల్లలు పుట్టనందువల్ల వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకుని, అంటే మూర్ఖులకు మనం ఏం చెప్పలేము.
అయ్యో! ఆ! అవును.
అలాంటి సమయంలో ఈ వస్త్రం ఇవ్వంగానే ఇచ్చిన రెండు మూడు నెలలకే వాళ్ళకి వివాహమైంది. అదే పిల్లలు పుట్టు కడుపుతా ఉంది ఆవిడ.
హ్మ్.
చాలా ఆనందపడ్డారనమాట. నేను కూడా ఆనందపడ్డా.
ఎంత మహిమ అనుకో.
అసలు అలా ఇవ్వటం వల్ల వాళ్ళకి ఒక సంసారం నిలబడిందని కదా భావిస్తాం.
అవును.
ఆ శక్తి ఆ వస్త్రానికి ఉన్నది, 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 ఉన్నది.
ఇది నిజం.
కానీ ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏదైనా కూడా మంచిగా వాడుకుంటే మంచమ్మ.
అంతే.
దాన్ని డబ్బులు అమ్ముకుంటే దానికి విలువ లేదు.
కాపోతే ఇదైతే నిజమే మాట.
నేను వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకోవాలా, ఇది మీ అమ్మాయి కాపురం ఇలా ఇబ్బందిలో ఉందని చెప్పారు కనుక ఇది తీసుకెళ్ళి మీరు మీ పూజలో పెట్టుకోండి అని ఇచ్చాను అంతే.
హ్మ్.
వాళ్ళు పెట్టుకున్నారు, పూజ చేశారు, నమ్మారు, జరిగింది.
హ్మ్.
కనుక ఆ వస్త్ర విశేషం అది. ఆ వస్త్రం ఇప్పుడేమో వాళ్ళు ఏం చేస్తారు, తర్వాత తర్వాత రోజుల్లో మారిపోయి ఆ వస్త్రాన్ని వాళ్ళు అక్కడ పురు పని చేస్తున్న పురోహితులే వాళ్ళంత సంఘం ఉంటుంది కదా వాళ్ళకి, వాళ్ళే అందరూ పనిచేసుకున్నారు.
హ్మ్. హ్మ్. బయట వరకు రావట్లేదింకా.
పనిచేసుకుని వారి కింద ఎవరైతే సంవత్సరం అంతా పూజలు చేసుకుంటూ ఉంటారో వారికి ఇంతంత ముక్క ఇంతంత ముక్క ఇస్తూ ఉన్నారనమాట.
హ్మ్.
వారి వాళ్ళ పౌరోహిత్యంలో మనం వెళ్ళి ఎవరో ఒక పురోహితుని పట్టుకు పూజ చేయించుకుంటాం కదా, వాళ్ళకి ఇస్తున్నారనమాట. అలాంటిది. కానీ ఆ నిజంగానే ఆ ఆ వస్త్ర మహత్యం అది. మేము కామాఖ్యకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నటువంటి వస్త్రం అన్నమాట ఇది. పూజల నుంచి చాలాసార్లు వెళ్ళాం కదా, అక్కడ వెళ్ళిన ప్రతి భక్తుడికి ఆ పురోహితుడు ఇలాగా ఒక్కొక్క వస్త్రం ఇస్తూ ఉంటాడనమాట. ఇస్తూ ఉంటాడంటే మనం అడిగి తీసుకోవాలి, అడగకపోతే ఇవ్వరు వాళ్ళు కూడా.
అంటే అది తెల్ల వస్త్రం మొత్తం అంత ఎరుపుగా.
అసలు పెద్దది ఒక అది ఈ రూమ్లో హాఫ్ అంత పెద్ద ప్లేస్ ఉంటుంది ఆ యోని పడ్డ ప్రాంతం.
హ్మ్. హ్మ్. ఆ!
దాని చుట్టూ గట్టు కట్టేసి ఉంటుంది పానవట్టంలాగా.
ఆ!
ఆ మధ్యలో కింద ఎక్కడో ఉంటుంది ఆ యోని ప్రాంతం.
ఆ! ఆ!
అంత ప్రాంతాన్ని వాళ్ళు పెద్ద పంచల్ లాంటివి తెచ్చి కప్పేస్తారు, సాటిన్ బట్టలాగా ఉంటుంది ఇది.
హ్మ్.
ఎన్నేళ్ళైనా పాడైపోలేదమ్మా.
ఎన్ ఇది ఎన్ని సంవత్సరాలయిందమ్మా మీరు తీసుకొని?
ఇది ఈ మధ్యనే తెచ్చాం. ఇది పెద్దది అయిపోయింది. అది చాలా చివరికి అంటే అవసరాలకి ఇచ్చేసి ఇచ్చేసి నా అవసరం తీరిపోయింది కదా అంటే నాకు నిజంగానే అమ్మవారి అదృష్టం అవసరం రాలేదు.
హ్మ్.
అలా అవసరాలు వాళ్ళందరికీ ఇచ్చేసి అయిపోయాక టూ థౌజండ్ ఎయిటీన్లో వెళ్ళాం.
టూ థౌజండ్ ఎయిటీన్లో అమ్మవారికి స్వయంగా కప్పిన వస్త్రం అది నెలసరి సమయంలో.
ఆడ యోనిని కప్పిన బట్ట అన్నమాట ఇది. ఇది నేను అప్పటి నుంచి పూజలోనే పెట్టుకున్నాను. పూజలో పెడితే ఫలితం అని పూజలోనే పెట్టుకున్నాను. అప్పటి నుంచి అక్కడే ఉంది. ఇచ్చే వాళ్ళకి కొంచెం కొంచెంగా ఈ మధ్య కొంచెం పీనాసిగా ఇస్తున్నాను, ఎందుకంటే అయిపోతుందేమోనని. ఈ అవసరాలు వాళ్ళు ఎవరు ఉంటారో తెలియదు కదా, అలాగా అంతే. అంతేగాని ఎప్పుడు కూడా ఏది కూడా భగవత్ ప్రసాదం మనకే అనుకోకూడదు, అందరికీ పంచాలి. భగవత్ ప్రసాదం తప్పకుండా పంచాలి. మనం ఒక్కళ్ళమే తినాలి, మనకొక్కళ్ళకే అన్నీ కలగాలి అని అనుకోకూడదు. అందుకే ప్రసాదం చేసింది అక్కడ చూసిన ఏ గుళ్ళలో చూసినా పంచుతూ ఉంటారు. అది అదే అసలైన పద్ధతి. ఇది ప్రసాదమే కదా.
అంతే కదా, అదృష్టం కూడా ఉండాలి అది మాకు చూడ్డానికి.
కొన్ని అవును, ఏ అసలు ఏ ఏ ఆలయానికి కూడా ఆ అమ్మవారు పిలవందే మనం వెళ్ళలేమమ్మా.
ఇప్పుడు చెప్పాలంటే
అమ్మవారు కాదు అక్కడ శివుడు కానీ విష్ణువు కానీ మరొకరు కానీ గణపతి కానీ ఎవరైనా హనుమంతుడు కానీ వాళ్ళు మనల్ని చూడాలనుకుంటే మనం వెళతాం, కానీ మనం చూడాలనుకుంటే మనం వెళ్ళలేం. మనం ఎప్పుడు అందరినీ చూడాలనుకుంటాం.
అంతేగా,
మనం ఎప్పుడు ఎవరిని చూడొద్దు అనుకుంటాం, మనం ఎప్పుడు అందరినీ చూడాలనుకుంటాం.
అందరినీ చూడాలి. అమ్మవారు
వాళ్ళు మనల్ని చూడాలనుకుంటారే. ఆవిడ కటాక్షం మన మీద పడాలి. కటాక్షం అంటే కొనగొంటి చూపు. ఈ కొనగంటి చూపు ఆవిడ మన మీద ఇంత పడ్డా చాలన్నమాట. అది మన మీద పడాలి. అది పడితే మన జన్మధన్యం అని. ఇది అక్కడ వస్త్రం గురించి kamakhya గురించి అడిగారు కనుక నా దగ్గర ఉన్నది కూడా కనుక చూపించటం జరిగింది.
అమ్మవారి దర్శనంతో పాటు నిజంగా మాకు ఇప్పుడు జరిగిందని అనుకోవాలి అదృష్టం.
ఇది ఇది అమ్మవారి నిర్మాల్యం నుంచి వచ్చిందే కనుక అమ్మవారి నిర్మాల్యం కూడా దాచుకున్నా నేను. ఆ పూజ పువ్వులు అవన్నీ చేసి వాళ్ళు ఒక బాగా తడిసిపోయి ముద్దలాగా ఉన్న పేస్ట్ ఒకటి చేతిలో పెట్టారు. అమ్మవారి నిర్మాల్యం కూడా ఇంత పని చేస్తుంది. అటువైపు బాగా ఇలాంటివన్నీ నమ్మకాలు చాలా ఉన్నాయి. అనుకోకుండా మా నాన్నగారి ట్రాన్స్ఫర్స్ రీత్యా, మా హస్బెండ్ ట్రాన్స్ఫర్స్ రీత్యా చాలా చోట్లకి తిరిగాం మేము, దాదాపు భారతదేశం అంతా. అలాంటప్పుడు వచ్చిందన్నమాట ఇదంతా. ఏ ఒక్కటి అర్థం కాదు. ఆవిడంతా అమ్మవారు అరుణారుణ ఎర్రగా ఉంటుంది. ఆవిడ ఎరుపు ఇష్టం, ఎరుపు నుంచే ఆవిడ ప్రకటితమవుతుంది. ఇది kamakhya ప్రత్యేకమైన హిస్టరీ. అందుకే కానీ దానిని సొమ్ము చేసుకుందాం అనుకునే వాళ్ళకి మాత్రం దెబ్బలు తగులుతాయి. అమ్మవారు ప్రసాదంగా ఇస్తుంది, మనం ప్రసాదంగా ఇంకొకరికి పంచిపెట్టాలి కానీ.
అది మిస్యూజ్ చేసుకోవద్దు. నిజంగా అమ్మ చాలా చక్కగా తెలియజేశారు. ఎందుకంటే మేము వెళ్ళలేము, కానీ ఇప్పటి వరకు వినడమే తప్ప ఆ వస్త్రాన్ని ఇప్పటి వరకు అయితే నేను చూడలేదమ్మా. మీ ద్వారా మాకు ఒక అదృష్టం దొరికిందని అనుకోవాలి. చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు. చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.